నిమజ్జనం అంటే వినాయకుణ్ణి తన తల్లి ఒడిలోకి చేర్చటం. ఎక్కి తొక్కడాలు, పగలగొట్టాలు, విసిరి కొట్టడాలు ఇలాంటివి చేయొద్దు. వచ్చిపోయే జనాలకు దారి ఇవ్వండి. డీజేలు తగ్గించండి, డప్పుల సౌండ్ పెట్టుకోండి, కానీ ఎంజాయ్ చేయండి, కానీ తాగి ఎంజాయ్ చేయొద్దు. మంచిగా భక్తితోటి పారవశ్యంతో చేయండి. మీరు గణేషుని తీసుకొని వెళ్తుంటే పైన వైర్లు ఉంటాయి, కేబుల్ వైర్లు, కరెంటు వైర్లు ఉంటారు. వాళ్ళు ఎంతో కష్టపడి కట్టుకుంటారు, ఎండనక వాననక అని. మీరు దాన్ని చూడకుండా అట్నే వెళ్ళిపోతే ఎంత వాళ్ళకు నష్టం వస్తుందో ఒకసారి ఆలోచించండి. ఏదైనా మనం మంచి చేసుకోవాలి కానీ ఒకళ్ళకి నష్టం కలిగించకూడదు. ఎంజాయ్ చేయండి, మంచిగా దేవుణ్ణి మంచిగా చేయండి, కానీ ఒకళ్ళకి నష్టం చేయకండి. ఇష్టంగా మనం అందరం ఇష్టంగా చేసుకుందాం. లాస్ట్కు గణపతి బప్పా మౌర్య.